ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులలో ఆంధ్ర వాళ్ళు తెలంగాణకు వచ్చేటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో దోసుక తింటాన్రు, మన తెలంగాణకు అన్యాయం జరుగుతుందని చెప్పి పోరాటం చేసినటువంటి కార్యక్రమం లోపల తెలంగాణకు సంబంధించినటువంటి ప్రజలందరూ అన్ని కులాలకు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు తెలంగాణ కావాలి, మాకు నిధులు విధులు నియామకాలు కావాలనేటువంటి పోరాటం చేసి అన్ని సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నా కార్యకర్తలు, మొత్తం నాయకులు, ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి విద్యావంతులు, ఉద్యోగస్తులు అందరూ పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చుకున్నటువంటి పాత్ర ఇవాళ ముసలి కన్నీరు కాచి ఇవాళ నువ్వు ఏదో లాస్ట్కు నీకన్నా గతంలో తెలంగాణ కావాలని కొట్లాడినటువంటి అమరవీరులు ఎందరో ఉన్నారు, నాయకులు ఎందరో ఉన్నారు. కానీ ఇవాళ ఘనత నాకు దక్కింది అనుకొని చెప్పి నువ్వు ఏదో దొంగచాటుకు ఈ నిరాహార దీక్ష చేసుకొని దొంగచాటుకు తినుకుంటూ ఇవాళ నువ్వు ఇవాళ చేసినటువంటి ఘనతల లోపల నేను ఇవాళ తెలంగాణ సంపాదించానని చెప్పి నువ్వు చెప్పుకుంటున్నావు. మరి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి ప్రజలు ఎందరో ఉన్నారు. అందులో నీ కొడుకు పాత్ర ఎక్కడ, నీ బిడ్డ పాత్ర ఎక్కడ, హరీష్ రావు పాత్ర ఎక్కడ, మరి సతీష్ వీళ్ళ పాత్ర ఎక్కడ? మరి ఇవాళ ఒకటే కుటుంబానికి తెలంగాణ లోపల ఎందరో అమరులు ఇవాళ అమరులైనటువంటి తెలంగాణ కోసం కొట్లాడి మా నిధులు విధులు నియామకాలు కావాలని కొట్లాడినటువంటి ప్రజలను అణగదొక్కి ఇవాళ మీ కుటుంబమే ఇవాళ తెలంగాణ కోసం ఎంతో కొట్లాడినట్టుగా ఇవాళ ఉన్నత స్థాయి లోపల ఇవాళ ధనవంతులైనటువంటి కుటుంబం ఏదంటే మీరే తెలంగాణ లోపల. ఇవాళ తెలంగాణ ప్రజలను ముంచే మీరు ధనవంతులైంది. ఇవాళ ఉన్నటువంటి మీరు ఒకవేళ బాధ్యులైతే ముప్పై మూడు జిల్లాలకు మంత్రి హరీష్ రావు, ముప్పై మూడు జిల్లాలకు మంత్రి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు, ఇవాళ నీ బిడ్డకు పదవి పోగానే నిజామాబాద్కి ఇస్తావు, నీ అల్లుని నీ కొడుకును అమెరికాలో ఉన్నోని తీసుకొచ్చి మంత్రి పదవి ఇస్తావు, నీ కొడుకు చూస్తే ఇవాళ ముప్పై మూడు జిల్లాలకు మంత్రి. కానీ కేవలం ముప్పై మూడు జిల్లాల ప్రాతినిధ్యం వహించకుండా కేవలం నీ కొడుకు ప్రాతినిధ్యం వహించేది సిరిసిల్లకు, నీ అల్లుడు వహించేది సిద్దిపేటకు, ఇవాళ నువ్వు వహించేది మెదకే తప్ప ముప్పై మూడు జిల్లాల్లో మూడు జిల్లాలకే ప్రాతినిధ్యం తప్ప ముప్పై జిల్లాలకు ఎక్కడ నువ్వు ప్రాతినిధ్యం వహించిందో చెప్పండి. మరి మీరు మూడు జిల్లాలకేనా? మీకు దమ్ముండేది ఉంటే రేపు ప్రజల దగ్గరికి వచ్చి ఇవాళ మీరు ఎవరికైతే ఇవాళ మొత్తం భూ బకాసురులు అయిపోయింది, ఇవాళ దరి అనేటువంటి కార్యక్రమం పెట్టి ఇవాళ మామూలు జనానికి ఇచ్చేటువంటి క్వార్టర్స్ లోపల లోపల చూత ఇవాళ మీ అల్లులకు బిడ్డలకు మీకు మీ స్వార్థాల కోసం ఇవాళ భూముల భూము ఇవాళ ఏదైతే భూస్వాముల భూములు ఉన్నాయో ఆ భూములను ఏనాడు అమ్ముకొని పోయినటువంటి భూములను ఇవాళ రిజిస్ట్రేషన్ సామాన్య జనం రిజిస్ట్రేషన్ చేసుకోలేని పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులల్లా ఇలా ధరిని అని పెట్టి ఇలా ఆ భూములు దొర భూములు దొరకే చేసినవు తప్ప నువ్వు ఎవరికి సామాన్యులు చేసినావో ఒకటి దానికి జవాబు చెప్పు. హరీష్, మేము కారికి పారెత్తాం, ఆరి పారెత్తాం, వెనకట పది బిడ్డల తల్లి కట్ట ఒక బిడ్డ తల్లి తిరిగడిపినటువంటి చరిత్ర మీది. మీ చరిత్ర ఎక్కడుంది చెప్పు? వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ మీ చరిత్ర ఎక్కడే? పది సంవత్సరాలు చేయగానే నీ నీ చరిత్ర ఏంది హరీష్ రావు? నీ కొలత ఏంది? ఇప్పటికే మిమ్మల్ని ఒక్కడే ఛాలెంజ్ చేస్తూ ఉన్నా నేను, ఒక మామూలు కార్యకర్తగా నేను చెప్తా ఉన్నా, మామూలు ఓటర్గా చెప్తా ఉన్నా నేను. మిస్టర్, అప్పుడున్నటువంటి మీ ఆస్తులేని, ఇప్పుడున్నటువంటి ఆస్తులేని మీ మీద నిజ నిర్ధారణ ఎంక్వైరీ చేసుకోండి, దాన్ని నిరూపించుకోండి, నిరూపించుకొని ప్రజలకు రాండి. అప్పుడు మీరు నిజమైన మొగోళ్ళని మేము ఒప్పుకుంటాం, ఓటర్గా ఒప్పుకుంటాం. దాన్ని మీరు చేయండి. చేసినాక రేపు అకాపులు చకాపులు అనేది మాటలు మీరు ఇవన్నీ పక్క పెట్టి ఇలా అదలగొడితే ఏదో పోతారు అనుకుంటే ఎన్నొద్దులన్నా ఉండదు. ఇవాళ కమ్యూనిజాన్ని సర్వనాశనం చేసి అదే కమ్యూనిజం ఉండేది ఉంటే ఇవాళ మిమ్మల్ని భూస్థాపితం చేసేటువంటి పరిస్థితి ఇవాళ ఉండేది. ఇవాళ మీరు ఎక్కడికి, మీ ఆస్తులు ఎక్కడి, పరిస్థితులు ఎక్కడి? మేము మీకన్నా ముందుగా పుట్టిన వాళ్ళం ఉన్నాం. ఇవాళ సమాజంలో కూడా తెలంగాణ కోసం పోరాటం చేసి నక్సలే కూటికి లేక గుడ్డకు లేక మేము పోరాటం చేసినటువంటి వ్యక్తులం. ఎక్కడిదే మీరు దొరలు సంపాదించుకొని ఆనాడు ధనవంతులే, ఇవాళ ధనవంతులే, ఇప్పటికి ధనవంతులే మీరు. ఇవాళ మీ అధికారం కోల్పోయే వరకు ఇవాళ సామాన్య ప్రజల మీద ఇవాళ వీళ్ళు ఎట్లా వచ్చిర్రి, మా అధికారం కోల్పోయింది, మా దొరల పాలన పోయింది అనే భావనతోటి ఇవాళ మీరు అవాకులు చవాకులు పేలుకుంటూ ఇవాళ ఇవాళ ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఖబర్దార్, ఇది ఎన్నొద్దులు దాగదిది.